సో రైతులకు సంబంధించి మనం చూసుకుంటే మూడో విడత రుణమాఫీకి రెడీ. మూడో విడతకు సంబంధించి రుణమాఫీకి అయితే రెడీ అయిపోయింది ప్రభుత్వం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 17,75,235 మంది రైతులు అయితే అర్హులు అనమాట. ఈ మూడో విడతలో డబ్బులు అయితే పొందడానికి, 2 లక్షల వరకు రుణాలు అయితే పొందడానికి అయితే మొత్తంగా 12,224 కోట్లు అయితే నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. బాండ్ల వేలం ద్వారా 3,000 కోట్లు అయితే సమీకరించారు. ఇతర మార్గాల ద్వారా మిగిలిన అయితే సమీకరిస్తూ ఉన్నారు. జూలై, ఆగస్టు రైతు మాసాలుగా కూడా కీర్తించడం అయితే జరిగింది. మూడో విడత రుణమాఫీ నిధులతో సర్కార్ రైతులకు రుణ విముక్తి అయితే చేసేందుకు సన్నద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 3 విడతల్లో రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. మొదటి విడతలో 11 లక్షల మంది రైతులకు, అదేవిధంగా రెండో విడతలో మనం చూసుకున్నట్లయితే 6 లక్షల మంది రైతులకు, ఇప్పుడు మూడో విడతలో 17 లక్షలు, దాదాపు 18 లక్షల మంది రైతులకు రైతు భరోసా నిధులు మనకి రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇవి మనకి రేపు ఎల్లుండిలో రైతుల ఖాతాలకు అయితే జమ అయితే చేస్తారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.